తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబం సంక్రాంతి పండుగని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పేర్కొన్నారు. గురువారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ, ఏలూరు జిల్లా ప్రభుత్వ యంత్రాంగం, హిందూ యువజన సంఘం సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక వైఎంహెచ్ఏ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్లి శ్రీలక్ష్మి అధ్యక్షతన జరిగింది. ఈ సంక్రాంతి సంబరాల్లో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ జ్యోతి ప్రజ్వలన చేసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దంగా కుటుంబ సమేతంగా కలిసి చేసుకునే ప్రత్యేకమైన సంక్రాంతి పండుగను నూతన సంవత్సరంలో మొదటి పండుగగా మూడు రోజుల పాటు ఆనందోత్సవాలతో జరుపుకోవడం ఆచారంగా కొనసాగుతుందని తెలిపారు. ఈ సంక్రాంతి పండుగ ద్వారా కుటుంబ వ్యవస్థ బలపడటమే కాకుండా నేటి సమాజంలో యువతకు సంస్కృతి సంప్రదాయాలపై మక్కువను కూడా పెంచడానికి దోహదం చేస్తుందని అన్నారు. సంక్రాంతి పండుగ ఏలూరులో రాష్ట్ర తెలుగు సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో జరిపించడం ఆనందదాయకమని ఈ సందర్భంగా ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలను తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, రాష్ట్ర సాహిత్య academy chairperson Srilakshmi, joint collector Lavanyaveni, Z P chairperson Ganta Padmasri, Eluru R D O N S K Khajavali, market yard chairman Nersu Chiranjeevulu, ఈడా చైర్మన్ బొద్దాని శ్రీనివాసరావు, నగర డిప్యూటీ మేయర్లు సుధీర్ బాబు, శ్రీనివాస్, నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటకృష్ణ, సెట్వెల్ సీఈఓ మెహరాజ్, నాట్యాచార్య కేవీవి సత్యనారాయణ, నగరపాలక సంస్థ కార్పొరేటర్లతో సంక్రాంతి సంబరాల సందర్భంగా ఏర్పాటు చేసిన భోగిమంటను గంగిరెద్దులు, హరిదాసులు, సంక్రాంతి ముగ్గులు, గాలిపటాలు, తెలుగు సాంప్రదాయ దుస్తులు ధరించిన బాలలు కోలాటం తదితర కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి చేతుల మీదుగా పది మందికి విశిష్ట సాహిత్య పురస్కారాల కింద పదివేల నగదుతో జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి సాహిత్య అకాడమీ చైర్పర్సన్ శ్రీలక్ష్మితో సన్మానించి మెమెంటోలను అందజేశారు. కార్యక్రమంలో కూచిపూడి భరతనాట్య ప్రదర్శన కళాకారులు, కవులు, సాహిత్యవేత్తలు, వివిధ కళారూపాల కళాకారులు, ప్రజలు పాల్గొన్నారు.
తదుపరి
అగ్నిర్భవతి సచిద్భవ ఆయుర్తేజో భవ శ్రీమాన్ భవతి శ్రీవర్ధతాం
వారి విద్యాసనంలో కూర్చోవాలి.
సువర్ణకలసే దీర్ఘమాయుః భవతేంద్రియాయుష్యేంద్రియే ప్రాస్తే సకండే వక్షస్థలే
విశిష్ట సాహిత్య విద్యార్థిని విద్యార్థిని తయారు చేస్తూ సాహిత్య రంగంలో నారాయణ గారు వారిని సత్కరిస్తున్నారు. గౌరవ అతిథులు శ్రీమతి కొల్లి రమాదేవి గారు శ్రీ శ్రీ కళావేదికకు ఒక
వాచా విగోర్ధం ప్రజానాం భవతి మాతా యుష్మంతం కరోతు మా చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీమైశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం
కన్ను లాంటి వారు శ్రీమతి కొల్లి రమావతి గారు. వాసుదేవ్ గారు
అగ్నిర్భవేతి భవేతి అగ్నిర్భవతి సర్వాయుష్యానమానైః ప్రమోద భవతి భవతి శతమానం భవతి యదాయు పురుషేంద్రియా
వృత్తి మరియు కవితా గానాల మణిబాబు గారు,
ధనం ధాన్యం అస్తిర్వాజా విగోర్ధం ప్రజానాం భవతి మాతా.
డాక్టర్ రాసాని గారు ప్రముఖ విశిష్ట సాహితీ పురస్కారాల్లో తదుపరి
అక్షయవరమౌర్ణీమే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్తరస్తరః సర్వాంశేష గోదాయి ధనదాయి మహాధనై ధనం మే శ్రియాం దేవీం సదా మే పద్మహస్తే సుకన్యే వక్షస్థలే పుణ్యవాంఛాఫలసిద్ధిరస్తు.
సాహిత్య లావణ్య దేవి గారు, అయ్యకోల శ్రీలక్ష్మి గారు
హస్తే సుకన్యే వక్షస్థలే పుణ్యసుజానమా.
సత్కరించవలసిందిగా.
ఓం ఐశ్వర్యాయ గోదాయి ధనం మే లక్ష్మీశానాం ధనం మే శ్రియాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుటానాం భవసి మాతా ఆయుష్మత్ చంద్ర సూర్యాగ్ని సర్వాభారస్తు.
భాషా సాంస్కృతిక డాక్టర్ కె.
అకాడమీ చైర్మన్ తెలంగాణ శ్రీదే శ్రీలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు మనకి సంక్రాంతి సంబరాలు మన ఏలూరులో జరుపుకుంటున్నాము. సంక్రాంతి మనకి పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు రోజుల్లో పండుగ ఉన్నప్పటికీ కూడా ముందుగానే ఈరోజు మనకి పండుగ వాతావరణం అనేది ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత అందరికీ కూడా ఒక పండుగ వాతావరణం లాగా ఉంది. ముఖ్యంగా మన ఇంట్లో ఏమన్నా వేడుకలు అనేవి జరిగాయి అంటే ఒక పెళ్లి వేడుకలు. పెళ్లి వేడుకల్లో ఎందుకంటే అందరూ కూడా మన బంధుమిత్రులు, ఆ ఫంక్షను తర్వాత అందులో అందరికీ ఆనందము, ఉత్సాహము ఉంటుంది. అదే విధమైనటువంటి పండుగ ఏదైనా ఆ వేడుకలో జరుపుకునేటువంటి పండుగ ఏదైనా ఉందంటే అది సంక్రాంతి. మిగతా పండుగలన్నీ ఒక రకమైతే మనకి సంక్రాంతి అనేది మనకున్నటువంటి కల్చరు, ట్రెడిషను మరియు మనకున్నటువంటి పెద్దలు, పిల్లలు అందరూ కలిపి చేసుకునే పండుగ. అందరూ కూడా ఒక చోట గ్యాదర్ అయ్యి అన్ని రకాలుగా, అంటే మనకి ఒక రోజు పండుగ కాదు, మూడు రోజులు నాలుగు రోజులు కూడా ఈ పండుగ జరుపుకుంటాము. ఇక్కడ ఇక్కడ ఎంతో మంది ప్రముఖ కవులు ఉన్నారు. కవుల సమ్మేళనము, మనకు హరిదాసు వాళ్ళ కర్ణాలు మరియు ఆ రోజు మనకి ఉండేటువంటి హరిదాస వేషగాళ్ళు రావటం కానీ, సంక్రాంతి ముగ్గులు వేసుకోవటం కానీ, కనుమ పండుగ చేసుకోవటము, ఈ పశువులను కూడా ఆ రోజు ఆ పండుగలాగా మనము అంతా కూడా మనము వాటిని కూడా మనం రెడీ చేసుకుని ఇవన్నీ కూడా పిల్లలు పెద్దలు అందరూ కలిపి చేసినటువంటి పండుగ. కాబట్టి ఇది మన రాష్ట్రం కాదు, మనకి వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా ఉంది సంక్రాంతి పండుగ. ఈ పండుగ అనేది మనకి కొత్త సంవత్సరంలో వచ్చే పండుగ కాబట్టి ఈ సంవత్సరం అందరూ బాగా జరుపుకోవాలని, మనకి భాగ్యాన్ని ఇచ్చేటువంటి భోగి, సరదాలను ఇచ్చేటువంటి సంక్రాంతి, కమ్మని కనుమ, కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు నింపాలని చెప్పి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.